విమానంలో ఓ మహిళ తోటి ఇద్దరు ప్రయాణికులు సీఐఎస్‌ఎఫ్ సిబ్బందిపై దాడికి తెగబడింది. ఈ ఘటన పూణేలోని లోహెగావ్ ఎయిర్పోర్ట్లో జరిగింది. శనివారం ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు పుణె నుంచి ఢిల్లీకి బయలుదేరే ఓ ప్రైవేట్ ఎయిర్లైన్స్కి చెందిన విమానంలో ఆ మహిళ ముందు సీట్లో ఉన్న ఇద్దరు ప్రయాణికులపై దాడి చేసింది. దీంతో ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకుంది. వెంటనే పరిస్థితిని అదుపులోకి తీసుకురావడానికి విమాన సిబ్బంది, సీఐఎస్‌ఎఫ్ కానిస్టేబుల్స్ ఆమె వద్దకు వచ్చారు. దీంతో ఆమె మరింత రెచ్చిపోయి సీఐఎస్‌ఎఫ్ సిబ్బందిపైన దాడి చేసింది. అనంతరం ఆ మహిళను, ఆమె భర్తను విమానం నుంచి దింపేశారు. ఆ మహిళను ఎయిర్పోర్ట్ పోలీసులకు అప్పగించగా కేసు నమోదు చేశారు. విచారణ కోసం సదరు మహిళకు నోటీసు ఇచ్చి విడిచిపెట్టినట్లు పోలీసులు తెలిపారు. ఎయిర్లైన్ సిబ్బంది, సీఐఎస్‌ఎఫ్ సిబ్బంది, సహప్రయాణికులు వాంగ్మూలాల్ని రికార్డ్ చేశామన్నారు. వ్యక్తిగత అత్యవసర పరిస్థితి కారణంగా ఆమె తీవ్రమైన బాధలో ఉన్నట్లు గమనించామని, అందుకే ఆమె తోటి ప్రయాణికులతో వాగ్వాదానికి దిగారని ఓ సీఐఎస్‌ఎఫ్ కానిస్టేబుల్ తెలిపారు.